Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు అని చెప్పి నా దగ్గర నువ్వు ఆవేదన పడుతూ ఉన్నావు కదా, వాటికి కారణం ఏంటి, వాటన్నిటినీ నేను ఎప్పుడు తీరుస్తాను అని ఈ సాయి మాటలు విని బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులో మన బాబాగారు ఏం చెప్తున్నారని చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీకు ఎన్నో బాధలు, కష్టాలు, మోయలేని బరువు అంతా ఉంది. ఈ గుండె బరువుని మోయటం నా వల్ల కాదు బాబా, నేను ఈ కష్టాల నుంచి బయటపడే దారి నాకు చూపించు అని నువ్వు అంటున్నావు కదా. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నీ కష్టాలకు కారణం ఏమిటో తెలుసా? నీ హద్దులు మించిన ఆశలు. హద్దులు మించిన ఆశలు ఉన్నప్పుడు శక్తికి మించిన కష్టాలు పడవలసి ఉంటుంది. కాబట్టి ఆశ అనేది మానవుని సహజం, కానీ ఆ ఆశలు నీ బరువుకు మించి ఉండకూడదు, నువ్వు మోయలేనంతగా ఉండకూడదు. ఆశలు ఎక్కువయ్యే కొద్దీ కష్టాలు కూడా ఎక్కువవుతాయి. కాబట్టి నువ్వు ఎంతవరకు శ్రమించగలవో, ఎంతవరకు కష్టపడగలవో అంతవరకు ఆశలనే ఉంచుకో. నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది, కష్టాలన్నవి నీ దరిచేరకుండా ఉంటాయి. నువ్వు ఏదైనా సరే సాధించాలి అని ముందంజ వేస్తున్నావు, కానీ ఆలోచన ఉన్న ప్రయత్నం అనేది చేయలేకపోతున్నావు. కాబట్టి నువ్వు కావాల్సింది, నీకు ఏం కావాలో దానికి నువ్వు మనిషిలా ప్రయత్నం చేయి. దేవుడిలా నేను సహాయం చేస్తాను. నువ్వు రాయిలా అలాగే కూర్చున్నావనుకో, నేను రాయిలాగే చూస్తూ ఉంటాను. కాబట్టి ప్రయత్నం మించిన విజయం ఉండదు. నీ ప్రయత్నానికి నా ఆశీర్వాదం తోడుగా ఉంచి నీకు గెలుపునందిస్తానమ్మా. బాబా, నాకు అందరితో కలిసి ఉండటం ఇష్టం, అందరూ నాతో బాగుండాలి అని కోరుకుంటున్నాను, కానీ నేను చూపించినంత ప్రేమ వాళ్ళు చూపించటం లేదు అనే కదా నీ ప్రశ్న. కొందరు మనం కావాలంటే కొన్ని కొన్ని సర్దుకుపోవాలి, అదే మనకి కొందరు కావాలంటే కొన్ని రాజీ పడాలి. అలాగా నువ్వు సర్దుకుపోవడము లేదా రాజీ పడటం పైన నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. నీకు కావలసిన వాళ్ళు నీకు తప్పకుండా వస్తారు. కాబట్టి రాజీ అనేది నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం ఏం కాదు, నీ వాళ్ళని దగ్గర చేసుకోవటం అని గుర్తుంచుకో. కాబట్టి కొన్ని కొన్ని సర్దుకుపోవటం, నీకు ఇష్టమైన వాళ్ళని దగ్గర చేసుకోవటం అని మర్చిపోకు బిడ్డ. నీకు అసాధ్యం అనిపించేది ఈ బాబా సాధ్యం చేసి చూపిస్తాను. నేను నీ కోరికలన్నీ పూర్తి చేస్తాను. నా భక్తునివి కదా నువ్వు, నా భక్తుని నేను ఎప్పటికీ పతనం కానివ్వను. నువ్వు ఏదైతే నీ రెండు చేతులు చాచి నన్ను అడుగుతున్నావో, నీ రెండు చేతులు నిండా నా ఆశీర్వాదాన్ని అందించి నీ ఎలాంటి కోరికైనా సరే తీర్చి నిన్ను జీవితంలో ఆనందంగా ఉంచేందుకు ఈ బాబా సర్వదా ప్రయత్నిస్తూ ఉంటాను.
నా హామీలనేవి ఎప్పటికీ అబద్ధం కాదమ్మా. ఆలస్యం అవుతుందే కానీ కొంచెం ఓపిక, నమ్మకం అనేవి పెట్టినప్పుడు తప్పకుండా నీకు నేను కట్టుబాటు అవుతాను. ఆ కట్టుబడి ఉండేటప్పుడు నీ కోరికలన్నీ తీరక ఎలా ఉంటాయి చెప్పు. మీ కుటుంబ అవసరాల గురించి నాకు తెలుసు. నేను ఎప్పుడు కూడా నిన్ను, నీ వాళ్ళను, నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ ఉంటాను. నేను ఎప్పటికీ మీకోసమే నీకు కావలసిన వాటిని ఏర్పాటు చేస్తూ ఉంటాను. నా భక్తులు ఎవరైతే నన్ను భక్తితో ఆరాధిస్తూ ఉంటారో, మనస్ఫూర్తిగా నన్ను నమ్మి వేడుకుంటూ ఉంటారో వాళ్ళందరి ఆశలు కాకుండా వాళ్ళ అందరి ఆరోగ్యము అలాగే ఆశలు అన్నీ తీరుస్తాను. ఈ సాయి సత్యవాక్కు ఎప్పటికీ అబద్ధం కాదని గుర్తుంచుకో బిడ్డ. బాబా, రోజులు గడుస్తున్నాయి కానీ నా ఆశలు తీరటం లేదు. నన్ను ఇలా నువ్వు ప్రతిరోజు ఓదారుస్తున్నావే కానీ నేను అనుకున్నది మాత్రం జరగటం లేదు అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. ఒక్కటి గుర్తుంచుకో, కాలం జరిగిపోయే కొద్దీ నీకు మంచి కాలం వస్తుంది అని గుర్తుపెట్టుకో. కాలం జరిగిపోయిన కాలం తిరిగి రాదు, కానీ నీకు మంచి మంచి జరగటానికి మాత్రం కాలం జరిగిపోవాల్సిందే కదా. ఆ జరగందే నీకున్న చెడు కాలం అంతా తొలగిపోయి ఆనందమైన వసంతకాలం రావాలి అంటే కాలం జరగాల్సిందే కదా తల్లి. కాలం జరిగిపోతుంది అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే నువ్వు ముందడుగు వేయలేవు. కాబట్టి నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండు. ఎప్పుడైనా సరే చెట్టుకున్న ఆకులు ఎండిపోతూ ఉంటాయి, పూలు వాడిపోతూ ఉంటాయి, పండ్లు పండి రాలిపోతూ ఉంటాయి. కానీ చెట్టు ఎప్పుడైనా బాధపడుతుందా? దిగులు పడుతుందా? ఎందుకంటే వాటికి వేళ్ళు అనే బలమైన బలం అనేది చెట్టుకుంది. అదే దాని ధైర్యం. మళ్ళీ చిగురించి నేను పూస్తాలే, మళ్ళీ కాయలు కాచి పండ్లు అవుతాలే అని ఆశతో కష్టపడి పనిచేస్తూ ఉంటుందే కానీ నమ్మకం అనేవి ఎప్పుడు కూడా కోల్పోదు. కాబట్టి చెట్టుకే అంత ధైర్యం, నా మనో నమ్మకం, అలాగే ఓపిక ఉన్నప్పుడు మనిషివి నీకు ఓపిక అనేది లేకుండా ఉంటే ఎలా చెప్పు? నమ్మకం పెట్టుకోకుండా ఉంటే చెప్పు. నమ్మకం బలంగా ఉంటే జీవితాన్ని మళ్ళీ కొత్తగా మలుచుకునే ఒక అవకాశం అనేది వస్తుంది. కాబట్టి కఠోర శ్రమ విజయాన్నిస్తే నేర్చుకోవాలన్న ఆతురత నీకు ఎదురు లేకుండా చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నేర్చుకోవాలి, ఇంకా సాధించాలి అనేది నీ మనసులో ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు ఏదైనా సాధిస్తావు. ఇది పోతే మరొకటి నేను తీసుకోగలను, మరొకటి నాకు వస్తుందని ధైర్యంగా ఉండాలి. ఒకటి కోల్పోయినప్పుడు మరొకటి సాధించాలి అనే ఒక వెరి నీలో మొదలవ్వాలి. అంతేకాని అయ్యో ఇలా జరిగిపోయిందని కృంగిపోతే ఎలా చెప్పు?
కాబట్టి ఒక ఎండిపోయిన చెట్టుకే అంత ధైర్యం ఉన్నప్పుడు ఈ సాయి బిడ్డవు నీకు ఎంత ధైర్యం ఉండాలి, ఎంత మనోబలం ఉండాలి. ఏదైనా సాధించే శక్తి నీకుంది. నా ఆశీర్వాదం నీకున్నప్పుడు నీకు ఎలాంటి దిగులు వద్దు. కాబట్టి ఇక దేని గురించి ఆలోచించకుండా ఈ సాయి మాటలన్నీ గుర్తుపెట్టుకొని ముందడుగు వేయి. నీకు కావలసిన కోరిక తీరటమే కాకుండా నువ్వు మంచి స్థాయికి వెళ్ళే ఒక అవకాశం నీకు దక్కుతుంది. ఆ అవకాశాన్ని తప్పకుండా నువ్వు ఉపయోగించుకో. నీ సాయి ఎప్పుడూ నీతో ఉండి నిన్ను కాపాడుతూ రక్షించుకుంటూ ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.